క్రీస్తునామమున మీకందరికీ శుభములు. సర్వాధికారి, నమ్మదగిన సహాయకుడు, పరమందు ఇహమందు అధికారం కలిగిన దేవుడు మిమ్ములను ఆశీర్వదించి దీవించునుగాక. ఇంకో మాటలు చెప్పి మనల్ని అందరినీ ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మను మరి ఒకసారి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ప్రతిసారి చిన్న మాట నేను మీతో అంటున్నాను, ఒకవేళ మీరు ఆశీర్వదించబడి ఉంటే, ఆ వాక్యం ద్వారా మీరు బలపరచబడి ఉంటే, మీరు చేయవలసినదంతా ఆ ఆ యొక్క మెసేజ్ లేదా లింక్ మీరు ఇతరులతో షేర్ చేయండి. మీ బంధువులతోనే కావచ్చు, మీ స్నేహితులతోనే కావచ్చు. ఎప్పుడైతే అంతేకాకుండా యూట్యూబ్లో అది తప్పకుండా కూడా ఉంటుంది. వారికి షేర్ చేయడం బట్టి సంఘంలో కొంతమంది ఉంటా ఉన్నారు, మేము దీవించబడ్డామని వారు ఆ షార్ట్ మెసేజ్ వస్తేనే దాదాపు ఒక ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్కి వారట లింక్ పంపిస్తారంట. ఎందుకు చెప్తున్నానంటే, మనం ఆశీర్వదించబడినప్పుడు, మనకు మేలు కలిగినప్పుడు ఇతరులకు కూడా అది ఆశీర్వాదకరంగా ఉండాలని మనం ఆశ కలిగి ఉంటే వారికి కూడా అది ఉపయోగకరంగా ఉంటుందన్న విషయాన్ని తెలియచేస్తూ ఉంటున్నాను. ఇదినా మరి ఒక టైటిల్ మీ మధ్యకు నేను తీసుకొని వస్తూ ఉంటున్నాను. వాంఛలు అన్న మాట కనిపిస్తూ ఉంటుంది పరిశుద్ధ గ్రంథంలో. ఒకవేళ ఇహ సంబంధమైన వాంఛలు తా చాలా ఉంటాయి. పిల్లలకు వారి వాంఛలు ఉంటాయి, Desires అంటూ ఉంటారు. యవనస్తులకు వారి Desires ఉంటాయి, పెద్దవారికి కూడా వారి Desires ఉంటాయి. ఈ వాంఛలు తీర్చబడాలి అంటే ఎవరో ఒకరు ముందుకు రావాలి. ఒక వృద్ధుడే ఒక వృద్ధురాలో ఉన్నారు, వారి వాంఛ వెళ్ళి వారి మనవన్నో మనవరాలనో వెళ్ళి చూడాలని వారి యొక్క డిజైర్ అది. కానీ ఎవరో వారికి సహాయపడాలి, అప్పుడే ఆ డిజైర్ ఫుల్ఫిల్ అవుతూ ఉంటుంది. యవనస్తులకు చాలా Desires ఉంటాయి లేదా వాంఛలు ఉంటాయి. అవి ఒకవేళ నెరవేర్చ అవి ఇహలోక సంబంధమైనవి అయితే అవి నీకు కొన్నిసార్లు నష్టం కూడా కలగజేసేవిగా ఉంటా ఉన్నాయి. నాకు తెలిసిన ఒక కుటుంబంలో యవనస్తుడు చక్కగా ఉండినాడు. కానీ ఆయన డిజైర్ ఏముండిందంటే, ఆయన వాంఛ ఏంటి ఉందంటే, ఒక్కసారి నా స్నేహితులు అడుగుతున్నారు కదా, నేను వారి కొరకైనా వారి వారి యొక్క వాంఛ తీర్చడానికి నా నేను కూడా వారి వెంబడి కూర్చొని కొద్దిగా తాగేద్దాము అనుకున్నాడు. అది రాను రాను ఒక అలవాటుగా మారిపోయింది, చెడు అలవాటుగా మారిపోయింది. దాని ద్వారా జీవితం నష్టపోయింది. అందరి జీవితాల్లో అలా జరుగుతుంది అని నేను చెప్పటం లేదు. హృదయం అంట మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. దాన్ని గ్రహింపగలిగిన వాడు పరిశుద్ధుడైన దేవుడొక్కడే అన్న మాట నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. మానవుడు తన హృదయం తన అదుపులో ఉంచుకోకపోతే అవి అతనికి నష్టం కలిగి, తన ఆశలు నష్టం కలగజేసేవిగా ఉన్నాయి, ఆ వాంఛలు నష్టం కలగజేసేవిగా ఉన్నాయని వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను భక్తుడు అంటాడు, పత్రికలో అంటాడు, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ విధంగా ఉంది, ఈ లోకమునైనను లోకాశలనైనను ప్రేమింపకుడి అన్న మాట మనకు. అవి ఏం చేస్తాయంటే మనల్ని పాపంలోనికి పడవేసేవిగా ఉంటుంది. పాపం పరిపక్వమై మరణమును కనును అన్న మాట కూడా బైబిల్లో కనిపిస్తూ ఉంటుంది. ఈ దినం నీవు ఏ వాంఛ కలిగి ఉన్నావో నాకు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఆయన హృదయ వాంఛను తీర్చగలిగిన నీ హృదయ వాంఛలను, Desires ప్లూరల్ అక్కడ కనిపిస్తూ ఉంటుంది. కీర్తనకారుడు తొంభై ఏడవ కీర్తనలో నాలుగు ఐదు వచనాలలో ఆ విషయాలు అక్కడ లిఖితం చేయబడ్డాయని బైబిల్లో నుంచే మీకు ఆ విషయాలు తెలియజేస్తున్నాను. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఎప్పుడు ప్రభు నీ హృదయ వాంఛలు తీరుస్తానంటే నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. Let God be the నీ యొక్క మార్గానికి అధిపతిగా ఆయనను పెట్టేసేసుకో. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యములను నెరవేర్చును. ప్రేక్షకులు, యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన ఈ మాట పలికాడు. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయం, క్షమించండి, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో, హృదయ వాంఛ, క్షమించండి, ఆ నేనే మార్గము సత్యము జీవము అన్నాడు. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు చేరలేడు. ప్రభు హృదయ వాంఛ తీరుస్తాడు, కానీ కొన్ని క్లాజ్ పెట్టాడు, కొన్ని కండిషన్స్ పెట్టాడు.
నా మార్గములో మీరు నడుస్తే నా దగ్గరికి మీరు వస్తారు. మీ డిజైర్ ఉంది, నా దగ్గరికి రా, మీ వాంఛ ఉంది, దేవుణ్ణి నేను కలుసుకోవాలి. ఉందా ఇది నా ఆశ? దేవుణ్ణి కలుసు దేవునితో కలిసి ముందుకు వెళ్ళాలని. రెండు వేల ఇరవై నాలుగులో ఒకవేళ కార్యాలు సఫలం కాకుండా దేవునికి దూరం అయిపోయావు, వాక్యానికి దూరం అయిపోయావు, ప్రార్థనకు దూరం అయిపోయావేమో, సహవాసానికి దూరం, దేవుని ఆలయానికి రావడమే దూరం అయిపోయావు. మనకి యవనస్తు కుటుంబ పెళ్ళి అయిపోయింది. మధ్యలో ఒకసారి ఆయనకు ఊహించనటువంటి వ్యాధి వచ్చింది. హాస్పిటల్లో డాక్టర్స్ చెప్పేసేసరికి అయిపోయింది, నువ్వు బ్రతకడం కష్టము అని చెప్పేసేసారు. నీ బ్లడ్లో ఏది రాకూడదో అది వచ్చేసింది అని. ఆ విషయం తెలిసినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ప్రార్థన చేస్తూ, ప్రభువా ఇదిగో ఒకటే, ఈ వ్యక్తి తన జీవితంలో మిమ్మల్ని కలిగి ఉండడానికి ఒక్కసారి క్షమించి ఆయన వ్యాధి నుంచి బయటికి తీసుకురా. అద్భుతంగా ప్రభు ఆయన నా వ్యాధి నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. దేవుని ఆలయానికి వచ్చి ఏడ్చి సాక్ష్యం ఇచ్చి, నా దేవుడు నన్ను బ్రతికిచ్చాడు, నేను దేవుని కొరకే జీవిస్తాను అని ఆయన చక్కగా దేవుని ఆలయానికి ప్రతి వారం వెంబడి వారం వచ్చి వాక్యాన్ని చదువు ఆ విధంగా ఉండినాడు. కొన్ని సంవత్సరాలైన తర్వాత అదే వ్యక్తికి లోక సంబంధమైన ఆశ కలిగింది, లోక సంబంధమైన వాంఛ కలిగింది. ఆ వాంఛను బట్టి జీవితాన్ని మరొకసారి వెనకకు వెళ్ళిపోయింది, దౌర్భాగ్యమైన జీవితానికి వెళ్ళిపోయాడు. మరి వచ్చి అంటాడు, దూరం అయిపోయాను. నువ్వు దూరం అయిపోయినా ఆయన నిన్ను విడిచిపెట్టాడు. నీ కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఆయన నీ వాంఛ తీరుస్తాడు. హృదయ వాంఛ తీరు. ఇది ఏది కోరుకుంటున్నావు? ఈ లోక సంబంధమైన వాంఛలు తీరాలని ఆశిస్తున్నావా? లేదా హృదయ వాంఛ తీర్చబడి ప్రభువుతో సన్నిహిత సంబంధం, బాంధవ్యం కలిగి ఉండాలని ఆశిస్తా ఉన్నావా? దేవుడు నీ హృదయ వాంఛ తీర్చాలి అంటే ఆ దేవుడు నీ హృదయంలోనికి రావాలి. God should enter into your heart. ఎప్పుడైతే ప్రభు నీ హృదయంలో ఉంటాయో ఉంటాడో నీవు పరసంబంధమైన వాంఛలే కోరుకుంటావు. అయ్యా బైబిల్ చదువుకోవడానికి సమయం దొరకలేదయ్యా, నాకు సమయం కావాలి, పరిశుద్ధుల సహవాసం నాకు కావాలి, పరిశుద్ధంగా నేను జీవించాలి, పరిశుద్ధుడైన దేవునితో బాంధవ్యం నేను కలిగి ఉండాలి. ఒకనాడు మీరు వచ్చినప్పుడు నా పేరు కూడా గొర్రెపిల్ల జీవగ్రంథంలో క ఉండాలి. ఈ వాంఛలు నీలో ఉంటే, ఎప్పుడైతే ఆయన నీ హృదయంలో ఉంటాయో ఈ వాంఛలు నీలోనికి వచ్చేస్తూ ఉంటాయి. ఆయన అప్పుడు నీ వాంఛలు తీర్చ. వింటున్నారా ప్రేక్షకులు? నేనే మత మార్పు కోసం నేను చెప్పటం లేదు. ఒక వ్యక్తి ఉన్నాడు, పరమందుండే దేవుడు.
మానవుని మొర ఆలకించే దేవుడు. అందుకంటాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు గ్రహించలేని సంగతులు నేను నీకు తెలియచేస్తాను అంట. ఆయన అడుగు వాటిని తప్పకుండా ఇచ్చే దేవుడు. నువ్వు అడగకపోయినా, మానవుడు అడగకపోయినా భూమి ఆకాశములను ఆయన ఇచ్చాడు, జల జలరాశులను ఇచ్చాడు, పక్షులను ఇచ్చాడు, ఆ చెట్లను ఇచ్చాడు. ఆయన ఇవ్వంది ఏది కూడా లేదు మానవునికి. అయినా మానవుడు దేవుణ్ణి విడిచిపెట్టేశాడు. అందుకే ఆ దేవుడు అంటా ఉన్నాడు, ఇప్పుడైనా నేను నీ వాంఛ తీరుస్తాను. ఇహలోక సంబంధమైన వాంఛలు తీర్చే దేవుడను నేను కాను, నేను పరసంబంధమైన వాంఛలు తీర్చే దేవుడను, హార్ట్ Desires ఫుల్ఫిల్ చేసే దేవుడను. ఉన్నాడా ఈ మహాఘనుడైన ప్రభు నీ హృదయంలో? జీవిస్తా ఉన్నాడా నీ హృదయంలో? ఆయన నీ హృదయ వాంఛలు తీర్చాలని ఆశ కలిగి ఉన్నాడు కాబట్టి కలిగి ఉన్నాడు. కానీ నీ హృదయంలో ఆయనకు స్థానం ఇచ్చిన వ్యక్తిగా నీవు ఉండాలి. ఆనాడు దావీదు ఆ మాట లిఖితం చేసి పెట్టాడు. ఇదిగో నా జీవితంలో నేను పొందాలనుకున్నాను, నా మార్గాన్ని నేను ఆయనకు అప్పగించేశాను, ఆయనను నేను నమ్ముకున్నాను, ఆయన నా కార్యము నెరవేరుస్తాడు అని. అందుకే దావీదు అంటాడు, కీర్తన ఐదవ కీర్తనలో ఒక చక్కని మాటలు అతడు పలికిన మాటలు మనకు కనిపిస్తా ఉన్నా. యెహోవా, మూడవ వచనము కీర్తన ఐదు మూడులో, యెహోవా నీ ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. నా ప్రార్థన నేను నీకు వినిపించాలని ఆశ కలిగి, ఎందుకంటే నీవు వింటావు, నా హృదయము నీతో పెనవేసుకొని ఉంది కాబట్టి నువ్వు తప్పకుండా నా వాంఛ వినడమే కాకుండా నా వాంఛను తీర్చే దేవుడిగా ఉంటున్నావు. అందుకే కీర్తనకారుడు ఇంకొక మాట అంటాడు చూడండి, ముప్పై మూడవ కీర్తనలో ఆ మాట కనిపిస్తూ ఉంది. ప ముప్పై మూడవ కీర్తన పదమూడవ వచనంలో, యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు అని అక్కడ వాక్యం రాయబడ్డమే కాకుండా ఇరవై ఒకటవ వచనం ముప్పై మూడవ కీర్తనలో, ఆయనే మనకు సహాయము, మనకు కేడమునై ఉన్నాడు. ఆయన సహాయం చేసే దేవుడు. ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో అంటాడు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి యెహోవా వాణ్ణి విడిపించును. నీతిమంతుడైన దేవుడు మనలో ఉంటే మనము నీతిమంతులుగా ఉండి అయ్యా అని నువ్వు ఆయన దగ్గరికి, నీ వాంఛ ఆయన దగ్గరికి వస్తే, ఒకవేళ నీకుంటున్న కష్టాలు, బాధలు, వేదనలు, దుఃఖములు, నిరుత్సాహం, కృంగుదలలు అన్నీ ఆయన తొలగించగలిగిన ఏకైక ఘనుడు ఆయన అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆశిస్తున్నావా ప్రభు నీ వాంఛలు తీర్చాలని? గడిచిన సంవత్సరం ఆయన దగ్గరికి వచ్చావు, కొన్ని విషయాలు ఆయన నీ వాంఛలు తీర్చి, అది ప్రభు చిత్తంలో లేదేమో, అందుకే ఆయన నీకు తీర్చలేదేమో, ఆయన నీ హృదయ వాంఛ తీర్చలేదని ఒకవేళ ప్రభు మీద సనుగు కొనడం గనుగు కొనడం చేశావు, ప్రార్థించడం విడిచిపెట్టేశావేమో, వాక్యము ఆశీర్వాదకరంగా ఉండే వాక్యాన్ని విడిచిపెట్టేశావేమో. ఏదైనా ప్రభు అంటా ఉన్నాడు, నీ హృదయ వాంఛలు నేను తీరుస్తాను. I'm the God who is going to fulfil the desires of your heart అంటున్నాడు. నేను తీరుస్తాను, వచ్చేసేయి నా దగ్గరికి, నేను నిన్ను విడిచిపెట్టే దేవుడను కాను అంటా ఉన్నాడు. నీకు కావలసినవి నన్ను అడుగు, నేను తప్పకుండా ఆనాడు వారి హృదయ వాంఛ తీర్చు. అది వాడు ముప్పై ఎనిమిది బైబిల్లో లిఖితం, రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. వాడు ఆ కోనేరు దగ్గరనే ఉన్నాడు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆ కోనేరు దగ్గరనే ఉన్నాడు. ఆ కోనేరులు అంటే ఎవరైతే ఫస్ట్ దూత వచ్చి నీళ్లు కదిలిస్తే ఎవరైతే దుముకుతారో వాళ్ళు బాగా ఎటువంటి వ్యాధైనా బాగవుతుంది. వీడు అక్కడనే ఉన్నాడు, కానీ కదిలించినప్పుడు లోపల పడలేకపోతున్నాడు. థర్టీ ఎయిట్ ఇయర్స్ ఆ విధంగానే ఉన్నాడు. ఆనాడు యేసు అక్కడికే వచ్చాడు. ఏం సంగతి అయ్యా, ఎవడు నన్ను తోయటం లేదు, థర్టీ ఎయిట్ ఇయర్స్ అయింది. ప్రభువా, నిరుత్సాహపడకు, నీ వాంఛ నేను తీరుస్తాను. ఆ దినం వాని వాంఛ తీర్చాడు. ఆ విధంగా అనేకుల వాంఛ నాడు తీర్చిన దేవుడు ఈ దినమంటా ఉన్నాడు, నీ వాంఛ నేను నీ వాంఛలు తీరుస్తాను. నువ్వు ఒకటో రెండో అడుగుతావు, కానీ నువ్వు ఎన్ని హృదయ వాంఛలు కలిగి ఉన్నావో అది నా చిత్తంలో ఉంటే నేను తప్పకుండా నెరవేరుస్తాను అంటున్నాడు. నెరవేర్చగలిగిన శక్తిమంతుడైన దేవుడు నీ వాంఛ తీ నీ వాంఛలు తీర్చడానికి సిద్ధంగా ఉంటే ఎందుకు ఆయనకు నీ వాంఛలు అప్పగించకూడదు? అయ్యా, ఇవి నా హృదయములో ఉన్నాయి, నీ చిత్తములో అయితే నువ్వు వాటిని తీర్చు అని నువ్వు అడిగితే వాటిని తీర్చగలిగిన మహాఘనుడైన దేవుడు. సాక్ష్యాల వెంట సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. వచ్చి ప్ర విశ్వాసులు వారు చెప్పిన సాక్ష్యాలు, అయ్యా ఇది అసాధ్యం అనుకున్నాను, కానీ హృదయ వాంఛ ప్రభు తీర్చాడు. ఎందుకంటే నేను ఆయనను నమ్ముకున్నాను, ఆయన నమ్మదగిన శక్తిమంతుడు, అందుకే ఆయన దగ్గరికి నేను వచ్చాను. ప్రియ ప్రేక్షకులు, ఎటువంటి పరిస్థితులలో నువ్వు ముందుకు వెళ్తున్నావో నాకు తెలియదు, ఎటువంటి బాధ గుండా నువ్వు వెళ్తున్నావో నాకు తెలియదు. సంవత్సరం వెంబడి దాని గురించి ప్రార్థన చేస్తున్నావు, తీరటం లేదు. ఈ సంవత్సరంలో ప్రభు తీర్చాలని ఆశ కలిగి ఉన్నాడు.
వచ్చేసాయి ఆయన దగ్గరికి. బలవంతం పెట్టడం లేదు. నీకు విశ్వాసం ఉంటే తీరుస్తాడు అన్న నమ్మకం ఉంటే నమ్మదగిన దేవుడు, సమస్తాన్ని సమకూర్చగలిగిన దేవుడు. ఆయన అంటాడు, చెప్పేసి నీకేం కావాలి, నీ హృదయ వాంఛ నా ఉద్దేశంలో అది నెరవేర్చబడాలి అని ఉంటే నేను తప్పకుండా నెరవేరుస్తాను. అందుకే ఆనాడు వారు ప్రయాణం చేస్తూ నూట ఇరవై ఒకటో కీర్తనలో కొండల తట్టు కన్నులెత్తుచున్నాం, సహాయం ఎక్కడ నుంచి వచ్చి ప్రశ్న వేసుకున్న వాళ్ళు అంటున్నారు, భూమి ఆకాశములను సృజించిన దేవుని దగ్గర నుంచి ఆ సహాయం అంటున్నాడు. ఆశిస్తున్నావు ఆ దేవుడు ఈ సంవత్సరంలో నీ వాంఛలు తీర్చాలని. నువ్వు చేయగలిగినంత వాటిని ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చాయి, ఆయనకు అప్పగించేయి. ఆయన అంటాడు, నీ పనుల భారం నాకు ఇచ్చేయి, నేను నీ ఆశ తీరుస్తాను, నీ వాంఛ తీరుస్తాను. అవును ప్రభు, నా వాంఛ నా వాంఛ తీర్చాలి, నా వాంఛలు తీర్చాలి. ఈ సంవత్సరంలో నేను ఊహించినవి సఫలం కావాలి, దేవుని ఉద్దేశంలో ఉండేవి సఫలం కావాలని ఆశిస్తున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి అంటే తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేద్దాం, ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, మహాగణుడా, మహిమగల రాజా, మీకు వందనాలు, స్తోత్రం. వాంఛలు తీర్చగలిగిన, హృదయ వాంఛలు తీర్చగలిగిన గొప్ప దేవుడవు నాయన. ఎందరైతే ఈ దినము విశ్వాసముతో హృదయ వాంఛలు తీర్చగలిగిన ఏకైక దేవుడు, పరమందుంటున్న దేవుడు, ఆ దేవుడు నా వాంఛలు తీరుస్తానని విశ్వాసముతో నమ్మకంతో ఎవరైతే మీ దగ్గరికి వచ్చారో వారు హృదయ వాంఛలు తీర్చమని, తీర్చారని మీరు వారు మిమ్మల్ని స్తుతించే కృప దయచేయమని మీ సేవకునిగా వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్యం, అస్వస్థ వారిని వారి హృదయ వాంఛ అవి తొలగిపోవాలని ఆశిస్తూ మీ చిత్తములో ఉంటే స్వస్థపరచండి, ఆరోగ్యంగా ఉంచండి. ఎటువంటి శరీర బలహీనతనైనా మీరు ముట్టి బాగు చేస్తారు. కృప దయచేయండి. ఆర్థిక సమస్యల గుండా వెళ్తూ ఉంటే దాన్ని తొలగించమని ప్రార్థిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించి దీవించునుగాక.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి.